VINJAMUR మండలం తక్కళ్లపాడు గ్రామంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి కాకర్ల సురేష్ గెలుపుకు ఎంఆర్పీఎస్ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఎంఎస్పీ మండల ఇన్ఛార్జ్ ఆనందరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఎంఎస్పీ జాతీయ నాయకులు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు నియోజకవర్గ కోఆర్డినేటర్ అంబేద్కర్ మాదిగ పాల్గొని గడప గడపకు వెళ్లి కాకర్ల సురేష్ కు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలుపు కోసం ఎంఆర్పీఎస్ నేతలు ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతుందని వారు అన్నారు. ప్రతి మాదిగ పల్లెలో గడప గడపకు ప్రచారం చేస్తూ నియోజకవర్గంలోని మాదిగలు ఏకతాటిపైకి రావాలని పిలుపునిచ్చారు. ఇప్పటి వరకు ఎస్సీ వర్గీకరణపై స్పందించని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మాదిగలను ఓటు అడిగే హక్కు లేదని అన్నారు. ఖచ్చితంగా ఎన్నికల్లో మాదిగల ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించుకుంటే మన భవిష్యత్తు మారుతుందని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి సింహాద్రి, ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు తిరుమలేష్, స్థానిక టీడీపీ నాయకులు పెద్దయ్య, ఎంఎస్పీ మండల కన్వీనర్ అర్జున్, నాగేష్, జార్జ్, వెంకటేష్, నాగరాజు, తిరుపాలు, పెద్ద సుబ్బారాయుడు, యాకోబ్, నరసింహులు, నాగరాజు, వెంగబాబు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పందిటి అంబేద్కర్ మాదిగా. నేడు ఉదయగిరి నియోజకవర్గం VINJAMUR మండలం తక్కెలపాడు గ్రామంలో ఎన్డీఏ కూటమికి మద్దతుగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలతో ఉదయగిరి నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి బలపరిచినటువంటి టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ గారు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలిపే లక్ష్యంగా దాదాపుగా వారం నుంచి మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలతో ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి మండలంలో ఎస్సీ వర్గీకరణ ఏదైతే కట్టుబడి ఉన్నామని చెప్పి ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చిన హామీని, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి అదేవిధంగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని ఇవన్నీ కూడా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలి. మాదిగల్లో చైతన్యం తీసుకొని వచ్చి ఏదైతే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడుతున్నామో ఆ పోరాటం చివరి దశలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించుకునే దిశగా మాదిగలు మొత్తం ఏకత్వాధిక మీదకి రావాలి. ఎస్సీ వర్గీకరణ జరిగితే మాదిగలు విద్య, ఆర్థిక అన్ని రంగాల్లో కూడా ముందుకు వస్తారు. దానికి నిదర్శనమే గతంలో రెండు వేల నుంచి రెండు వేల నాలుగు దాకా ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు చేసిన మేలుని మరొకసారి గుర్తు చేసుకోవాలని మాదిగలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాల పాలనలో మాదిగలు ఊసే ఎత్తకుండా, మాదిగలు కనీసం మాదిగల సమస్య పట్టకుండా ఎస్సీ వర్గీకరణ మీద ఒక్క మాట కూడా మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఓటేయడం అంటే మనల్ని మనం ఆత్మవంచన చేసుకోవడమే. మాదిగలారా ఒక్కసారి ఆలోచించండి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాదిగల పట్ల వ్యవహరిస్తున్న తీరుని మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఏ సభలో అయినా వర్గీకరణ విషయం మీద మాట్లాడా లేదా? సుప్రీంకోర్టులో మూడు రోజుల పాటు జరిగిన వాదనలో ఒక్క నిమిషం పాటైనా ఆ వాళ్ళ లాయర్ని పెట్టి దాని మీద వాదాపాదాల్లో పాల్గొనే విధంగా చేశాడని ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఖచ్చితంగా మాదిగలరా ఏకం అవుదాం. ఏదైతే మనకు అండగా ఉన్న నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా అండగా ఉండి మనం ఎన్డీఏ కూటమిని గెలిపించుకుంటే భవిష్యత్తులో మనం మాదిగలుగా అన్ని రంగాల్లో కూడా ముందుకు పోయేదానికి కూడా చంద్రబాబు నాయుడు గారు మనకు బలమైన హామీ ఇచ్చారు. కాబట్టి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిని గెలిపించుకుందాం, మాదిగల భవిష్యత్తును మార్చుకుందాం అని చెప్పి కూడా మీ అందరికి కూడా ఈ ఉదయగిరి నియోజకవర్గంలో మాదిగలందరూ కూడా ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిని బలపరుద్దాం. కాకర్ల సురేష్ గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకునేంత వరకు కూడా ప్రతి గ్రామ గడపకి ఎంఆర్పిఎస్ నినాదాన్ని, జగన్మోహన్ రెడ్డి పతనాన్ని కూడా తీసుకెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.